brs MLA lasya nanditha చిన్న వయసులోనే కన్నుమూశారు. హైదరాబాద్లోని ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో lasya nanditha అక్కడికక్కడే మృతి చెందారు. వరుస ప్రమాదాలు ఆమెను వెంటాడాయి. ఇప్పటికే రెండు ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. ఎమ్మెల్యేగా కాలం కలిసి రాలేదు. మూడో ప్రమాదం నుంచి గట్టెక్కలేదు. చివరికి రోడ్డు ప్రమాదంలో మృత్యువు వెంటాడింది. ఇక రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha మృతదేహాన్ని పటాన్చెరు నుంచి గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీలో లాస్య మృతదేహానికి పోస్టుమార్టం అనంతరం ఆమె మృతదేహాన్ని ఇంటికి తరలించనున్నారు. నందిత మృతితో కుటుంబ సభ్యులు, అభిమానులు, అనుచరులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఏడాది కాలంలోనే తండ్రి కూతుళ్ల మరణంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్లో అందిస్తారు. చెప్పండి విశాల్.
రైట్ లాస్ట్ ఈరోజు ఉదయం తెల్లవారు జరిగిన రోడ్డు ప్రమాదంలో M L A cantonment M L A lasya nanditha ఆ రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో మొత్తం lasya nandita ఇంటి దగ్గర కంటోన్మెంట్లో వెస్ట్మాడ్పల్లిలో ఉన్న lasya nandita ఇంటి దగ్గర మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. బీఆర్ఎస్ కార్యకర్తలతో పాటు వారి lasya nandita తండ్రి ఎమ్మెల్యే సాయన్న సంబంధించిన అనుచరులు, అదేవిధంగా కార్యకర్తలు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఇంటి దగ్గరికి తరలి వస్తున్నారు. మొత్తం ఈ ఏరియాలో కూడా ఈ ఏరియాలో మొత్తం కూడా ఆ ఇంటి దగ్గరకు చేరుకొని ఆ కుటుంబ సభ్యులని ఓదార్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరోవైపు కొద్దిసేపటి క్రితమే mlc kavitha మాజీ ఎమ్మెల్యే lasya nandita ఇంటికి చేరుకొని వారి కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్నారు. మొత్తం గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతం పోస్ట్మార్టం జరుగుతుంది. ఆ పోస్ట్మార్టం అనంతరం మృతదేహాన్ని వెస్ట్మాడపల్లిలో ఉన్న lasya nandita వారి ఇంటికి తీసుకొస్తారు. ఆ తర్వాత అంత్యక్రియలు జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మాజీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ మాజీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు అందరూ ఇక్కడ ప్రముఖులందరూ, రాజకీయ నాయక ప్రముఖులందరూ కూడా ఇక్కడికి చేరుకుంటారు. మరోవైపు అంత్యక్రియలు జరిగేంత వరకు కూడా mlc kavitha ఇక్కడే ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారని కూడా కొద్దిసేపటి క్రితమే మనకు అధికారిక సమాచారం అందింది. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్లో చూస్తున్న ఇదే ఇల్లు ఎంఏ ఎమ్మెల్యే lasya nanditha ఇల్లు. పార్టీ కార్యక్రమ పార్టీ కార్యక్రమాలను అదేవిధంగా పార్టీ ఆఫీస్గా ఇల్లు రెండు కలిపి ఒక దగ్గరే ఉంటాయి. ఇక ఒక్కసారిగా ఈరోజు ఉదయం జరిగిన ప్రమాదంలో ఎమ్మెల్యే అకస్ ఎమ్మెల్యే మృతి చెందడంతో అను ఇక్కడ దగ్గరలో ఉన్న lasya nanditha అభిమానులు, అదేవిధంగా వారి తండ్రి ఎంఏ సాయన్న అభిమానులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి చేరుకొని వారి కుటుంబ సభ్యులను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే యుక్త వయసులోనే ముప్ప కేవలం ముప్పై ఏడు సంవత్సరాల వయసులోనే తను ప్రాణాలు కోల్పోవడం అనేది అందరినీ కలిసివేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఒక బాధను వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ రోజు ఇలా జరుగుతుంది అనుకోలేదు. అంటే గతంలో ఒక ప్రమాదం జరిగినప్పుడు కూడా ఆమె బయటపడింది. అయితే తర్వాత ఎలాంటి ప్రమాదాలు జరగవని వాళ్ళు అంతా కూడా అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఈరోజు జరిగిన ఉదయం జరిగిన ప్రమాదంలో మాత్రం lasya nandita ఎమ్మెల్యే lasya nandita చనిపోయారు. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి. Outer ring road outer ring road మీద ఎన్నో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం దేశ రోజు ప్రతిరోజు దాదాపు గంటకి పంతొమ్మిది మంది చనిపోతున్నట్టు కూడా మనకి లెక్కలు తెలుస్తున్నాయి. సో అవుటర్ రోడ్ల మీద జరుగుతున్న ప్రమాదాలకి, రోడ్డు ప్రమాదాల మీద ప్రభుత్వాలు ఇప్పటికైనా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కనీసం ఎమ్మెల్యే ఇలాంటి ప్రముఖులు చనిపోయిన తర్వాతనైనా సరే ఇలాంటి ప్రమాదాలకు ఒక అడ్డుకట్ట వేయడం, అదేవిధంగా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే చాలామంది ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఇంటికి చేరుకుంటున్నారు. అంటే ఒక గాంధీ హాస్పిటల్ నుంచి ఇక్కడికి చేరుకున్న తర్వాత పార్థివ దేహాన్ని అలా ఒక్కసారైనా చూ చూడాలి, చూ చూ చూడేసే చూసేందుకు ఇక్కడ అందరూ వారి కుటుంబ సభ్యులతో పాటు అదేవిధంగా ప్రస్తుతం ఏరియాలో ఉండే ఈ lasya nanditha ఏరియా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అందరూ ఇక్కడ చేరుకొని అక్కడ పరామర్శించడం, అదేవిధంగా ఒకసారైనా ఆ పార్థివ దేహాన్ని చూసేందుకు కూడా ఇక్కడ భారీగా తరలి వస్తున్నారు. ఇక మరి ఇక మరి కాసేపట్లో సీఎం ఇలా ప్రముఖులు అందరూ ఇక్కడికి చేరుకునే అవకాశం ఉండడంతో పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే మరోవైపు ప్రస్తుతం గాంధీ హాస్పిటల్ దగ్గరలో పోస్ట్ మార్టం అనేది జరుగుతుంది. అక్కడ పూర్తయిన వెంటనే వెను వెంటనే ఇక్కడికి తీసుకొచ్చే అవకాశం వెను వెంటనే ఇక్కడికి తీసుకొస్తారు. ఆ తర్వాత ఇక్కడ సందర్శనార్థం అటు కార్యకర్తలు అదేవిధంగా రాజకీయ ప్రముఖులు పెద్ద పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉండడంతో ఇక్కడ సందర్శనార్థం ఇక్కడ కొద్దిసేపు ఉంచుతారు. ఆ తర్వాత అంత్యక్రియలు ఇవన్నీ కార్యక్రమాలు అన్నిటి కూడా ప్రారంభమవుతాయి. ప్రస్తుతం ప్రస్తుతం మనం చూస్తున్న ఇల్లు ఇల్లులో mlc kavitha ఆ కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్నారు. ఆ పరామర్శించ పూర్తి అంత్యక్రియలు పూర్తయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉంటారని కూడా మనకు సమాచారం అందింది. ఇక మరి కాసేపట్లోనే సీఎం అదేవిధంగా ఇతర ప్రముఖులు, మంత్రులు అందరూ కూడా ఈ ఇంటికి వెస్ట్మాడిపల్లిలో ఉన్న ఈ ఇంటికి చేరుకునే అవకాశం ఉంది. పోలీసులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ప్రముఖులందరూ వచ్చేయడంతో అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ యుక్త ఒక యుక్త వయసులోనే ఎమ్మెల్యే మృతి చెందడంతో ఒక రాజ రాజకీయాల్లో అదే ప్రముఖులందరూ కూడా ఒక విషాదాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులకు ఒక సానుభూతిని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మహిళలు సాధారణంగా రాజకీయాలలో రాణించడం అనేది ఒక గొప్ప విషయంగా మేధావులు వర్ణిస్తారు. అలాంటిది ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ఎన్నో ఎన్నో పో ఎంతో పోటీ ఉంటుంది. అయినప్పటికీ కూడా గత జరి మొన్న జరిగిన ఎన్నికల్లో lasya nanditha పదిహేడు వేల ఓట్ల మెజారిటీతోటి గెలుపొందారు. అంటే పెద్ద పెద్ద నాయకులు మా నాయకులు సైతం కొన్ని వందల ఓట్లతో గెలుపొందారు. కానీ ఒక మహిళ పదిహేడు వేల ఓట్లతోటి గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టారు, ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అంతలోనే ఇంతటి విషాదం జరగడంతో కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా ఎప్పటి నుంచో వారి తండ్రి సాయన్న గారి అభిమానులు, అదేవిధంగా వారి అనుచరులు అందరూ కూడా ఒక శోక సముద్రంలో మునిగిపోయారు. ప్రస్తుతానికైతే లాస్య lasya nandithaకు సంబంధించి అనుచరులు కానీ ఇక్కడ కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలు మాత్రం చెప్పేది ఒకటే, ఎప్పుడు వర్షాకాలంలో ఇబ్బందులున్నా, ఎప్పుడు ఏ ఇబ్బందులున్నా కానీ స్వయంగా తానే వచ్చి ఇక్కడ పర్యవేక్ష తిరిగేది, సమస్యలు అడిగి తెలుసుకునేదాన్ని కూడా మనకి చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అలా ప్రస్తుతానికైతే ఆమె లేకపోవడంతో కంటోన్మెంట్ ప్రజలు కొంత నిరాశ చెందుతున్నారు. అదేవిధంగా వారు ఒక బాధ బాధను కూడా వారు వ్యక్తం పరుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ పోలీసులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే సీఎం రేవంత్తో పాటు మంత్రులు అందరూ ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ పోలీసులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. Nithya.
Right, thank you Vishal. Hyderabad cantonment M L A Lasya Nanditha car ప్రమాదంలో చనిపోవటం అందరినీ షాకు గురిచేసింది. ఔటర్ రింగ్ రోడ్పై జరిగిన కారు ప్రమాదంలో ఎమ్మెల్యే చనిపోయారు. ప్రమాదం సమయంలో ఎమ్మెల్యే లాస్య డ్రైవర్ ప్రక్కన సీట్లో కూర్చున్నారు. డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్, వెనుక కూర్చున్న పీఏ వాళ్ళిద్దరు గాయాలతో బయటపడినా ముందు సీట్లో కూర్చున్న ఎమ్మెల్యే లాస్య ఒక్కరే చనిపోవడానికి కారణం సీటు బెల్ట్ పెట్టుకోకపోవడమే అంటున్నారు పోలీసులు. సీటు బెల్ట్ పెట్టుకున్న డ్రైవర్ గాయాలతో బయటపడినా ఆ పక్క సీట్లో కూర్చున్న ఎమ్మెల్యే లాస్య సీటు బెల్ట్ పెట్టుకోలేదు. దీంతో ప్రమాదం జరిగిన తరువాత భారీ కుదుపునకు గురవటంతో పాటు ఎమ్మెల్యే లాస్య కూర్చున్న వైపు ఔటర్ రింగ్ రోడ్ రైలింగ్కు బలంగా ఢీకొన్నది. ప్రమాదం జరిగిన సమయంలో కారు వేగం తొంభై నుంచి వంద కిలోమీటర్లు ఉంటుందని భావిస్తున్నారు. అంత వేగంగా వెళ్లి రైలింగును ఢీకొనడంలో వల్లే ఎమ్మెల్యే lasya nanditha చనిపోయింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా గాంధీ హాస్పిటల్ నుంచి లైవ్లో అందిస్తారు. చెప్పండి Usha.
Madhuri, Secunderabad cantonment M L A Lasya Nandini ఈ ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు పటాన్చెరు సమీపంలో ఉన్నటువంటి ఓఆర్ఆర్ సమీపంలో దుర్మరణం పాలయ్యారు. దీనికి సంబంధించి గాంధీ మార్చురీకి అయితే పోస్టుమార్టం నిమిత్తం బాడీని అయితే తరలించారు హాస్పిటల్కి వైద్యులు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే లాస్య నందిని మృతి పట్ల పలు అనుమానాలు కూడా వస్తున్నాయి. ఏదైతే సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్లే తాను దుర్మరణం పాలయ్యారు. డ్రైవింగ్ సీట్లో ఉన్నటువంటి వ్యక్తి అలాగే బ్యాక్ సీట్లో ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకున్నారు. Lasya Nandini seat belt safety ప్రికాషన్స్లో భాగంగా ఉన్నటువంటి డ్రైవింగ్ ఏదైతే ప్రయాణం చేసే సమయంలో సేఫ్టీ బెల్ట్ తప్పనిసరిగా వేసుకోవాలని ఇప్పటికే పలువురు ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు ఎంతో సూచనలు చేస్తున్నప్పటికీ ఈ నిర్లక్ష్యం కారణంగానే lasya nanditha ఇలా దుర్మరణం పాలయ్యారు అనేది మాత్రము ప్రాథమికంగా పోలీసులు చెప్తున్నటువంటి మాట. ప్రస్తుతం చూసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ఓఆర్ఆర్ దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్లు మొత్తాన్ని కూడా పోలీసులు దర్యాప్తులో భాగంగా అయితే శరవేగంగా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. బెల్ట్ ఏదైతే ఆర్టీఓ సమక్షంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే విజువల్స్ ఏదైతే ఉన్నాయో సీసీ కెమెరా ఫుటేజెస్ను కూడా పరిశీలిస్తున్నారు. మొత్తం ఏదైతే డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి లాస్య స్నేహితుడు ఆకాష్గా కూడా ఇప్పటికే ప్రాథమికంగా పోలీసులు చెప్తున్నారు. ఆకాష్ అలాగే లాస్య ఇద్దరు మాత్రమే ఫ్రంట్ సీట్లో ఉన్నారు. ఆకాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. అలాగే యాక్సిడెంట్ జరిగే సమయంలో ఈ వెహికల్ ఏదైతే ఉందో ఈ ఫో వెహికల్ మొత్తం కూడా లారీని ఢీకొని లారీని ఢీకొన్న తర్వాత అది మళ్ళీ ర్యాలీ ఏదైతే రైల్ ఏదైతే ఉంటుందో బ్యారికేడ్స్కి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ఢీకొనడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో lasya nanditha అక్కడికక్కడే మృతి చెందగా మిగతా వారు ఎవరైతే ఉన్నారో ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ వెహికల్లో, అలాగే ఆకాష్ డ్రైవింగ్లో సీట్లో ఉన్నటువంటి తన స్నేహితుడా లేకపోతే డ్రైవింగ్ సీట్లో ఏదైనా పిఏ ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే పోస్ట్ మార్టం అయితే నిర్వహిస్తున్నారు వైద్యులు, గాంధీ హాస్పిటల్ వైద్యులు. పోస్ట్ మార్టం అనంతరం మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. మరి కాసేపట్లో ఒక అరగంటలో పోస్ట్ మార్టం నివేదిక కూడా వచ్చే పోస్ట్ మార్టం కూడా మొత్తం తతంగం మొత్తం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం ఈ పోస్ట్ మార్టం అనంతరం lasya nanditha మృతదేహాన్ని ఎక్కడికి తరలిస్తారు, తన నివాసం కార్ఖానాలో తరలిస్తారా లేక దోమల్గూడలో ఉన్నటువంటి నివాసంలో తరలిస్తారా అనేది మాత్రము స్పష్టత రావాల్సి ఉంది. కుటుంబ సభ్యులు అయితే దీనికి సంబంధించి అయితే క్లారిటీ అయితే లేదు. ఓఆర్ఆర్ దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్కి సంబంధించి అయితే ఏదైతే అమీన్పూర్ పోలీసులు అయితే మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ అన్నిటి కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఆర్టీఏ కూడా అక్కడ చేరుకున్నారు. మొత్తం యాక్సిడెంట్కి సంబంధించినటువంటి సీన్ మొత్తాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఏ సమయంలో జరిగింది, వెహికల్ ఢీకొన్న తర్వాత ఒక్క lasya nandithaకి ఇంత మేజర్ ఇంజురీస్ జరిగాయి, అక్కడికక్కడే ఆమె చనిపోయారు, మిగతా వారికి ఎలాంటి ఇంజురీస్ జరిగాయి, అలాగే విషమ పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారు హాస్పిటల్లో, ఆకాష్ ఆకాశ లేకపోతే పిఏనా అన్నది కూడా క్లారిటీ రావాల్సింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఓఆర్ఆర్ జరిగినటువంటి ఈ ఈ దుర్ఘటనకి సంబంధించి అయితే పార్టీలకు అతీతంగా గాంధీ మార్చురీకి అయితే ప్రతి ఒక్కరు కూడా తరలి వస్తున్నారు. అక్కడ ఏదైతే ఓఆర్ఆర్ దగ్గర జరిగిన వెంటనే అమేధ హాస్పిటల్కి అయితే హరీష్ రావు వెంటనే అక్కడ చేరుకున్నారు. గాంధీ మార్చురీకి వచ్చే సమయంలోనే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఇక్కడికి వచ్చి గాంధీ మార్చురీకి బాడీ తరలించే సమయంలో కూడా తాను కూడా దగ్గరుండి వైద్యులను అయితే సూచనలు అయితే తెలుసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది, అలాగే కుటుంబ సభ్యులకు కూడా వీరిద్దరు కూడా భరోసా అయితే ఇస్తున్నారు, ఓదార్పునైతే చేస్తున్నారు. మొత్తం పార్టీలకు అతీతంగా ఇప్పటికే కిషన్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సంతాపం అయితే తెలియజేశారు. ప్రస్తుతం అయితే మార్చురీ వద్దకు కోమటిరెడ్డి కూడా వచ్చి పరామర్శించి వెళ్ళడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే అతి చిన్న పై పిన్న వయస్కురాలు, ముప్పై ఏడేళ్ల వయసు ఉన్నటువంటి lasya nanditha ఈ విధంగా దుర్మరణం పాలవటం అనేది మాత్రము బీఆర్ఎస్ పార్టీకి ఇది తీరని లోటు. అలాగే తన తండ్రిని కోల్పోయిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు గత ఏడాది పంతొమ్మిదో తారీఖు సేమ్ ఈ ఫిబ్రవరి మాసంలోనే పంతొమ్మిదో తారీఖున తన తండ్రి సాయనని కోల్పోయినటువంటి ప్రజలు కావచ్చు, కంటోన్మెంట్ జోన్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అలాగే lasya nanditha కూడా కోల్పోవటం, ఏడాది గడవక ముందే మరో మృతి ఆ కుటుంబంలోనే మృత్యు కబ మృత్యు కబళించడం అనేది మాత్రము ఆ కుటుంబ సభ్యులకు తీవ్రని లోటు. అలాగే కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా సంతాపంతో పాటు ఓదార్పు కూడా ఇస్తున్నారు. తన సోదరులు అలాగే తన తల్లిని ఓదార్చడానికి మాత్రము అందరూ అందరూ మాత్రము అక్కడికి చేరుకుంటున్నారు, తన నివాసానికి చేరుకుంటున్నారు. lasya nandithaకి అయితే పోస్ట్ మార్టం అయితే మరి కాసేపట్లో పోస్ట్ మార్టం అయితే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కంప్లీట్ అయిన తర్వాత తనని తన నివాసానికి తరలించే అవకాశం ఉంటుంది. Madhuri.
Right Usha, thanks for the updates.
मेरी बहन को सोदरी बोल के बुलाते थे, उसको चिढ़ाते थे हम। सबसे छोटी है बोल के बहुत चिढ़ाते थे हमारे बहन को। हमारी बहन अभी नहीं है, कहाँ ढूंढना जाके।
M L A lasya nandithaను ప్రమాదాలు వెంటాడాయి. గత నెల కిందట ఆమె ఒక లిఫ్ట్లో ఇరుక్కుపోవడం, పది రోజుల కిందట జరిగిన ప్రమాదంలో lasya nandita ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురికావడం, తాజాగా ఆమె ప్రయాణిస్తున్న డివైడర్ను ఢీకొట్టడంతో చనిపోవడం, ఇలా వరుస ప్రమాదాలు ఆమె వెంటాడాయి. ఇక ఇటీవలే నల్గొండ సభకు హాజరైన lasya nanditha car ప్రమాదానికి గురైంది. అయితే ఆమె ఆ ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడగలిగింది. ఆ ఘటనలో విధుల్లో ఉన్న హోంగార్డ్ చనిపోయాడు. అయితే మృత్యువు ఇవాళ మరో రోడ్డు ప్రమాదం రూపంలో వచ్చింది. తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో lasya nandita మరణించింది. ఇక ఈ ప్రమాదంలో కారు ముందు భాగం బాగా దెబ్బతింది. సదాశివపేటలో ఓ పార్టీకి హాజరై తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. పక్క సీట్లో కూర్చున్న lasya nandita స్పాట్లోనే మృతి చెందారు. తీవ్ర గాయాలైన ఆకాష్ను మదీనాగూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.
లాస్య మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించేందుకు గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఎమ్మెల్యే మృతి పట్ల బీఆర్ఎస్ వర్గాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏడాదికే ప్రజాప్రతినిధులైన ఈ తండ్రి కూతుళ్లిద్దరూ మృతి చెందడంతో పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.